ఇవాళ మేము ఇండియన్ గ్రోసరీస్ తీసుకోవడానికి ఒక ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. దానికోసం ఈ అండర్ గ్రౌండ్ ఉన్న ఓవర్ గ్రౌండ్ మారుతా అని ఉంటుంది అట్లాంటాలో. బేసిక్లీ మనకు హైదరాబాద్లో మెట్రో ఎట్లా ఉంటుందో ఇక్కడ ఇది అనమాట. దీంట్లో మనం పోబోతున్నాం. అయితే ఓ సంచి తీసుకొని బయలుదేరినాం. Let's go. మనం శాండీ స్ప్రింగ్స్లో దిగి ఒక eight minutes walk, zero point three miles అట్లా వాక్ చేయాలన్నమాట. Let's go. ఎండ బాగానే కొడుతుంది. Twenty five twenty six degrees ఉంది ఇప్పుడు. మనకు బేసిక్లీ ఇండియాలో ఒక మార్చ్ టైంలోకి వచ్చే టెంపరేచర్ లాగా ఉంటుంది ఇప్పుడు. ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వాక్కి మనం వచ్చేసాం. ఆ కార్నర్ స్టోర్ అదే. Let's go inside. పక్కనే పెద్ద షాప్ అనమాట. ఆ షాప్కి కాదు కానీ మనం వచ్చింది మనం వచ్చింది దీనికి. ఇక్కడ అన్ని ఇండియన్ గ్రోసరీస్ దొరుకుతాయి. ఏమేమి ఉన్నాయో లోపల పోయి చూద్దాం రండి. ఓకే, డైరెక్ట్ సబ్జీ. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ కూడా దొరుకుతాయి. సోరకాయలు, లీచీస్ ఉన్నాయి స్పెషల్గా, థాయ్ గ్రీన్ చిల్లీ ఉంది, పీస్ ఉన్నాయి, ఎల్లో టర్మరిక్ అవి కూడా దొరుకుతున్నాయి, మ్యాంగోస్, పచ్చి పచ్చి మ్యాంగోస్, బెండకాయలు. కానీ ఇవన్నీ అంత ఫ్రెష్ ఉండవు అనమాట. ఇక్కడేమో ఈ సెక్షన్ అంతా మిల్క్ ప్రోడక్ట్స్. ఇవన్నీ స్పెషల్లీ యుఎస్ కోసం మేడ్ అండ్ ట్యాక్స్ బేస్డ్ ఉంటాయి అనమాట. ఒక పనీర్ వచ్చేసి చిన్న అక్కడ కనపడే క్యూబ్ చిన్న పనీర్ సిక్స్ డాలర్స్ ఉంది ఒకటి. ఈ బటర్ ఏమో నైన్ డాలర్స్. అట్లనే అన్ని మిల్క్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అక్కడేమో స్వీట్స్, రెడీమేడ్ స్వీట్స్, గులాబ్ జామున్ కానీ జలేబీ కానీ అట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ రెడీమేడ్ దోశ బ్యాటర్, అన్నం బ్యాటర్, కర్డ్. ఇక్కడేమో అన్ని రైస్ ఆటా ఐటమ్స్ ఉన్నాయి. అటు ఆటా, ఇక్కడేమో రైస్, టైప్స్ ఆఫ్ రైస్ ఉన్నాయి. సోనా మసూరి కానీ, ఇడ్లీ రైస్ అని, పొన్ని రైస్ అని, జాస్మిన్ రైస్ ఉంటుంది. ఇంకా అవన్నీ ఉన్నాయి. మనం బాస్మతి తీసుకుంటున్నాం. సో చూద్దాం ఎక్కడ ఉందో. ఇటేమో అన్ని పల్సెస్, పీనట్స్ అట్లాంటివి ఉన్నాయి. ఆయిల్, ఇటేమో ఆయిల్, ఘీ. ఓకే, అన్ని ఫ్లోర్స్ ఉన్నాయి. సూజీ కానీ, రవ, ఇడ్లీ రవా కానీ, ఉప్మా రవా కానీ, ఇక్కడ అన్ని బేసిక్లీ దొరుకు ఉప్మా రవ్వ మాత్రం రోస్టెడ్ దొరుకుతుంది. రాగి ఫ్లోర్, మైదా, అక్కడేమో టైప్స్ ఆఫ్ పప్పులు, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఇటు సైడ్ ఏమో అన్ని స్పైసెస్ ఉన్నాయి, చిల్లీ, మిక్స్ ధాన్యం.
గార్లిక్ పౌడర్, కొరియాండర్ పౌడర్, మెంతులు. ఇక్కడేమో బిర్యానీ మసాలాలు అన్నీ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఆవాలు ఉన్నాయి, పాపీ సీడ్స్ అట్లా. అటేమో ఫుల్ ఎంటీఆర్ ఎవరెస్ట్ మిక్స్ మసాలాలు. మన రిటర్న్ సవారీ వచ్చేస్తుంది.
A southbound Red Line train is approaching Tren línea roja rumbo al sur se aproxima a la estación. Por favor, aléjese de la orilla de la plataforma. Permita a los pasajeros salir antes de abordar. This train is
అయితే మేము షాప్కి పోయి తెచ్చుకున్న ఏంటంటే ఒక ten L B royal basmati rice. ఇదేమో టెన్ ఎల్బి అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్. ఇంకోటేమో ఉడద్ దాల్. ఇది మేము దోశలకు కానీ ఇడ్లీలకు కానీ దేనికైనా తే- చేసుకుందామని ఒక ఫోర్ ఎల్బీస్ తెచ్చుకున్నాం. అంటే almost one point eight K G అన్నట్టు. మూంగ్ దాల్ తెచ్చుకున్నాం. ఆ, పప్పు కానీ దీంతోనే సాంబార్ ట్రై చేద్దామని లేదా కిచడీకి కానీ మూంగ్ దాల్ తెచ్చుకున్నాం, same weight as of urad dal. ఇంకా పోహా తెచ్చుకున్నాం. ఇది థిక్ తెచ్చుకున్నాం. థిన్ వర్జన్ చాలా ఎగిపోయినట్టు ఉంటే ఈ థిక్ తెచ్చుకున్నాం, బ్రేక్ఫాస్ట్ ఉన్న డిన్నర్కి పోహా చేసుకోవడానికి. ఇంకా ఇడ్లీ రవా తెచ్చుకున్నాం. ఇదంతా.